Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త మార్కు సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. అప్పుడు ఆయన, మీరేకాంతంగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకొనుడని చెప్పెను. ఏలయనగా అనేకులు వచ్చుచూ పోవుచు నుండినందున భోజనం చేయుటకైనను వారికి అవకాశము లేకపోయెను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు.
సాధారణంగా మనం ఏదైనా ప్రదేశానికి చాలా దూరం వెళ్తూ ఉన్నప్పుడు ఒకవేళ మన కారులో ఇంధనం సరిపోయినంత లేదు అనుకోండి, కొద్ది దూరం వెళ్ళగానే ఇంకా ఆగిపోతుంది, ట్యాంకు ఎంటీ అయిపోతుంది. అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుంది? మనమేమో వెళ్ళాలి అర్జెంటుగా, కానీ ఆ పరిస్థితిలో మనం ఏం చేస్తాం? మనకెంత టెన్షన్ ఉంటుంది. మనం ఏం చేస్తామంటే పరిగెత్తుతూ వెళ్తున్న అంటే మనం వెళ్తున్న ఆ ప్రదేశంలో ఆ దగ్గరలో ఎక్కడ దొరుకుతుందా ఫ్యూయల్ స్టేషన్, ఎక్కడుందా ఎక్కడుందా అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఎంత త్వరగా అంటే మనము ఆ ట్యాంక్ ఎంటీ అయ్యే లోపల ఆ ఫ్యూయల్ నింపుకోవాలి, ఆ ఫ్యూయల్ ఆ ట్యాంక్ ఫిల్ చేసుకోవాలి అనే ఆతృతతో వెళ్తూ ఉంటాం కదా. మరి మన పరిస్థితి కూడా అంతే. మనము జీవితంలో అనుదినము దేవునితో సంబంధం కలిగి ఉండకపోతే, అనుదినము దేవునితో కొంచెమైనా సమయం గడపకుండా మనం ఉన్నట్లయితే మన జీవితంలో మనం కూడా అలాగే ఫీల్ అవుతాము, రెస్ట్లెస్గా ఫీల్ అవుతాము. మన జీవితంలో మనము ఉదయకాలంన దేవునితో సమయం గడపకుండా, ఆ సమయంలో మనం చేయాల్సినవి చేయకుండా చేయరానివి చేస్తూ ఉంటాం. అంటే మనము అనవసరమైన విషయాలు వేరే విషయాల మీద కాన్సన్ట్రేషన్ వెళ్ళిపోతుంది. ఒకవేళ స్త్రీలైతే వంట మీద ధ్యాస, ఎందుకంటే ఆ సమయానికి భర్తకు పిల్లలకు కావలసినవన్నీ చేసి పెట్టాలి. ఇక మగవారైతే వారు ఆఫీస్కి వెళ్ళాలి, వారు చేయాల్సినటువంటి ఒక ప్రాజెక్ట్ ఉంటుంది, లేకపోతే వాళ్ళు చేయాల్సిన పనులు ఏవో ఉంటాయి. అవి కంప్లీట్ చేయాలంటే కొంత సమయం ఇంట్లో కూడా హోంవర్క్ చేయవలసి వస్తుంది. లేవగానే దేవుని విషయం మర్చిపోతారు. ఇది ఒక్కటి చేసేసి ఒక్క ఐదు నిమిషాలు చేసేసి ఇంకా మిగతా పనులు దేవునితో ఒకసారి సమయం గడిపి ఆ తర్వాత నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను అనుకుంటారు. మరి యూత్ అయితే వాళ్ళకి లేవంగానే ఫోన్ కావాలి, ఫోన్ ఓపెన్ చేస్తారు, ఏదో ఒకటి అంటే ప్రార్థన చేసుకుందామని అనుకుంటారు. కానీ ఫోన్ చూడగానే వాళ్ళకు కొన్ని డై డిస్ట్రాక్షన్స్ కనిపిస్తాయి. ఎవరికైనా ఆన్సర్ చెప్పాల్సినది కనిపిస్తుంది, లేకపోతే సడన్గా ఎవరిదో బర్త్డే గుర్తొస్తుంది. ఓహో, ఇవాళ నేను వాళ్ళకి బర్త్డే విషెస్ చెప్పాలి, లేకపోతే ఇంకేదో యానివర్సరీ విషెస్ చెప్పాలి, లేకపోతే ఒక ఫ్రెండ్తో అర్జెంటుగా మాట్లాడాల్సి ఉంది, లేకపోతే ఒక మెసేజ్కి ఇమ్మీడియట్గా జవాబు ఇవ్వాల్సి ఉంది అన్న ఆ ధ్యాసతో ఉండి ఇది అవ్వగానే నేను ప్రార్థన చేసుకుంటాను అనుకుంటారు. కానీ అది అవ్వగానే అది అవ్వదు. అది ఒక ఐదు నిమిషాలు అనుకునేది పది నిమిషాలు అవుతుంది, అరగంట అవుతుంది, ఆ విధంగా టైం అయిపోతుంది. అదేవిధంగా మన ప్రతి పనిలో కూడా మనం ఎప్పుడైతే మొట్టమొదట దేవునికి సమయం ఇవ్వకుండా వేరే విషయాలకి వెళ్ళిపోతామో అప్పుడు మనము చాలా బిజీ అయిపోతాము. ఈ లోకంలో కొన్ని కొన్ని చాలా ఇంపార్టెంట్వే ఉంటాయి. అయినప్పటికీ కూడా అవి ఇంపార్టెంట్ అయినవి చెయ్యాలి అనుకున్నప్పుడు మనం దేవునితో సమయం గడపాలనుకుంటే అంతకంటే ఇంకా కొంచెం ముందుగా, ఇంకా ఒక ముప్పై నిమిషాల ముందుగా, లేకపోతే కనీసం పదహైదు నిమిషాల ముందుగా లేచి మనం దేవునితో ముందు సమయం గడిపి దేవుని వాక్యం చదివి ధ్యానించి ప్రార్థన చేసి దేవునితో కొంచెం సమయం గడిపి ఆ తర్వాత మనము మిగతా పనులకు వెళ్ళినట్లయితే ఆ దినమంతా కూడా మనకు ప్రశాంతంగా గడిచిపోతుంది. ఆ దినమంతా కూడా మనకు సమాధానం ఉంటుంది. ఆ దినమంతా మనం ఎదుర్కోబోయే ప్రతి సమస్యలో కూడా దేవుడు మనకు తోడై ఉండి మనల్ని నడిపిస్తాడు. శిష్యులంతా కూడా చాలా బిజీగా గడిచారు, గడిపేశారు. శిష్యులంతా కూడా ఎంత బిజీగా ఉన్నారు అంటే అనేకులు వస్తూ పోతూ ఉన్నారంట. వాళ్ళు అంటే ప్రభువైన యేసు ఎంత ఫేమస్ అయిపోయాడు, అనేక మందిని స్వస్థపరుస్తూ ఉన్నాడు, అనేక మందికి అపవిత్రాత్మలు వెళ్ళగొడుతూ ఉన్నాడు, అనేక మందికి అనేక సమస్యలు తీరుస్తూ ఉన్నాడు. మరి ఆయన అనేక మందితో మాట్లాడుతూ బోధిస్తూ వారందరికీ కూడా దేవుని గురించి, దేవుని రాజ్యం గురించి చెప్తూ ఉన్నాడు. ఆయనతో పాటు శిష్యులు కూడా అనేక మందికి అనేక విధాలుగా సహాయపడుతూ ఉన్నారు. మరైతే ఇలా ఉన్నటువంటి పరిస్థితులలో ఆయన కొంత కొన్ని ప్రదేశాలకు వాళ్ళను పంపించినప్పుడు ప్రభువైన యేసు తాను దోణిలో ప్రయాణిస్తున్నప్పుడు శిష్యులంతా కూడా మేల్కొని ఉన్నారు. కానీ ప్రభువు మాత్రం నిద్రించినట్లుగా చూస్తాము. అంటే అక్కడ ఆయనకు నిద్ర అవసరమైంది కాబట్టి ఆయన నిద్రించాడు. ఆ విధంగా ప్రతి ఒక్క మనిషికి కూడా విశ్రాంతి అనేది చాలా అవసరం. ఈ లోకంలో మనము ఎన్నో సమస్యలను అనుభవిస్తూ, ఎన్నో పరి పనులు చేస్తూ, ఎన్నో భారాలు భరిస్తూ, మన ఒక ఏదైనా ఒక అసైన్మెంట్ ఉంటే దాన్ని కంప్లీట్ చేయాలి, ఏదైనా ఉద్యోగ జీవితంలో మనం చేయవలసిన పనులుంటే చేయాలి. అయితే అవన్నీ కూడా మనము దేవుని సన్నిధిలో కొంత సమయం గడిపినప్పుడు తిరిగి మన శక్తి రెన్యూ అవుతుంది. కాబట్టి మనము తిరిగి ఆ పనులకు ఆ పనులు మనం చేయగలము. ఇది చాలా క్యాజువల్గా కనిపిస్తుంది కదా, ప్రభు ఆ విధంగా అడగడం, ఆ విధంగా వాళ్ళకు చెప్పడం అనేది ఒక సాధారణమైన విషయంగా మనకు కనిపిస్తుంది. అయితే మనము మన జీవితాలలో ఆలోచించాలి, మనము దేనికి ముఖ్య ప్రాముఖ్యతనిస్తున్నాము. మన స్పిరిచువల్గా అంటే మన ఆత్మీయమైనటువంటి మన జీవితం జీవిత విధానానికి కూడా కొంత సమయాన్ని మనం కేటాయించుకోవాలి అన్న విషయము దేవుడు మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. మన దైనందిన జీవితంలో మనము దేవునికి కాక ఇతర విషయాలకు అన్నిటికీ కూడా మనము సమయం ఇచ్చినప్పుడు మన జీవితంలో మనం కోల్పోయేటువంటి ఒక ఒక లోటును మనము గమనిస్తూ ఉంటాము. చాలామంది గమనిస్తారు, అయినా తెలియదు. తెలియక వాళ్ళు ఏం చేస్తారంటే చాలా చాలాసార్లు ఇతర విషయాల మీద, అంటే ఏదో ఒక షో చూడడం, టీవీ షోలు చూడడం, లేకపోతే ఇంకేదో పని చేయడం, లేకపోతే ఇంకెక్కడికైనా బయటికి వెళ్ళడం, వీటన్నిటితోనే మనము రిఫ్రెష్ అవుతాము అని అనుకుంటారు. కానీ అది ఒకవేళ శారీరకంగా తాత్కాలికంగా ఉండవచ్చు, కానీ స్పిరిచువల్గా మనం ఎప్పుడైతే ఆత్మీయంగా దేవునితో సమయం గడుపుతామో అప్పుడు నిజమైనటువంటి విశ్రాంతి మన హృదయానికి, మన ఆత్మకు, మన శరీరానికి కూడా లభిస్తుంది. మన ఆత్మలు ఆ విధమైనటువంటి ఆ లోటు కలిగి ఉంటాయి. మన ఆత్మీయ లోకం, మన ఆత్మీయ జీవితంలో మనము ఒక వాక్యూమ్ కలిగి ఉంటాము. అయితే ఆ వాక్యూమ్ను మనము దేవుని చేత ఫిల్ చేసుకుంటే అప్పుడు మనము సమృద్ధి అయిన జీవాన్ని అనుభవించగలుగుతాము. లేకపోతే మన జీవితము ఎప్పుడూ అదే ఆ లోటు లోటుగానే ఉంటుంది. ఎక్కడికెక్కడికో పరిగెత్తుతాము, ఏ దానిలో ఏదో ఒకటి తీసుకోవడము అలవాటు అవుతుంది. కానీ నిజంగా మన యొక్క ఆత్మీయ ఆ లోపము అనేది, ఆ లోటు అనేది భర్తీ కాదు. కాబట్టి మనము అసంతృప్తిగా ఉంటాము. మన జీవితంలో చాలా విషయాల కొరకు, చాలా విషయాలను గురించి మనము విసుక్కుంటూ ఉంటాము. చాలాసార్లు ఇతరుల మీద విసుక్కుంటూ ఉంటాం, మన ప్రియమైన వారి మీద కూడా విసుక్కుంటూ ఉంటాము. అది జరగకూడ జరగకుండా ఉండాలంటే మనము ఒక సంతోషము, సమాధానము మన ఆత్మీయ లోతుల్లో మన హృదయ లోతుల్లో కలిగి ఉండాలి అంటే మనం తప్పకుండా దేవునితో సమయం గడపడం చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆయనతో సమయం గడిపితే కృప మనలోకి పెల్లుబికి ప్రవహిస్తుంది. మన జీవితంలో జీవపు ఊట అనేది మన కడుపులో నుండి వస్తుంది అని ప్రభువు చెప్పాడు కదా. ఆ రకమైనటువంటి జీవపు ఊటను మనం కలిగి ఉంటాము. అప్పుడు మన హృదయంలో ఆ దుఃఖం అనేది ఉండదు, విసుగు అనేది ఉండదు, కోపం అనేది ఉండదు. మరి మనము ఎంతో ప్రశాంతమైన జీవితం గడపగలుగుతాము, సమాధానంతో జీవించగలుగుతాము. మరి అలాంటి జీవితం కొరకు మనం కూడా ప్రయత్నిద్దామా? అనుదినం తప్పకుండా దేవుని సన్నిధిలో మాట్లాడదాం, దేవునితో మాట్లాడదాం. ఒకవేళ ఇంట్లో వీలు కాకపోతే కొంతమంది ఏం చేస్తారంటే, సేవకులు, ముఖ్యంగా పెద్ద పెద్ద దైవ భక్తులు, సేవకులంతా కూడా వారు ఇంటిలో కొద్ది సమయం గడుపుతారు. లేదంటే బయటికి వెళ్ళి అలా తోటలోనో లేకపోతే ఇంకెక్కడైనా ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చుని దేవుని సన్నిధిలో మన చుట్టూ ఉన్న ప్రకృతిని, దేవుడు సృష్టించినటువంటి ఈ ప్రకృతిని చూస్తూ దేవుని గురించి ధ్యానించేవారు అనేకులు ఉంటారు. మనం కూడా సమయం దొరికితే చాలు, ఆ సమయంలో మనం తప్పకుండా మన చుట్టూ ఉన్న పరిస్థితులను గమనిస్తూనే మనం దేవుణ్ణి కూడా దేవునితో కూడా సమయం గడపగలం. అలాంటి గొప్ప కృప కూడా మనకు దేవుడిచ్చాడు. కాబట్టి మనము ఆ విధంగా చేసి మన హృదయంలో సంతోషాన్ని, సమాధానాన్ని పొందుకుందాం. సంతోషాన్ని, సమాధానాన్ని పొందుకుందాం. మనము మనము ఏది పోగొట్టుకున్నట్లుగా ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వారిలాగా ఉండకుండా మనము నిత్యము సంతోషంగా, సమాధానంగా ఉండాలంటే ఈ పని తప్పకుండా చేద్దాం. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనలో ఉన్నటువంటి ఆ ఎంప్టీనెస్ ఏదైతే ఉందో, మనలో ఉన్నటువంటి ఆ లోటు ఆ ఏదైతే ఉందో దాన్ని ఫిల్ చేయాలని ఆయన ఎంతగానో కోరుకుంటున్నాడు. ఆయన సన్నిధిలో మనం గడిపితేనే అది ఫిల్ అవుతుంది, అది పూర్తి అవుతుంది, అది నిండుతుంది, మనం సంతోషంగా ఉండగలుగుతాము. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడవైన దేవ, నిత్యుడవగు తండ్రి, నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, నీవెంతో గొప్ప దేవుడవు తండ్రి, ప్రేమ కలిగినటువంటి దేవుడవు, మాతో ఉన్నటువంటి దేవుడవు, నిత్యము మాతో ఉండాలని ఎంతగానో కోరుకునే దేవుడవు తండ్రి. నీతో ప్రార్థన ప్రార్థనలో గడిపే హృదయాన్ని మాకు దయచేయమని వేడుకొంచున్నాము. నెహెమ్యా ప్రార్థించాడు ప్రభా, గొప్ప కార్యం అతడు చేయగలిగాడు. దానియేలు ప్రార్థించాడు, ఎంతో గొప్ప కార్యాన్ని అతడు చేయగలిగాడు. మా ప్రభా తండ్రి, షద్రకు మేషాకు అబేద్నెగోలు మరి ఆ దానియేలు వీరందరూ ఎప్పుడు ప్రార్థనా జీవితం కలిగి ఉండేవాళ్ళు, నీతో సమయం గడపకుండా వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. అందుకే తండ్రి వారంతా కూడా ఎంతో జ్ఞానవంతులై ఉండి ఎంతో జ్ఞానంతో ప్రవర్తించారు. ప్రభా, అగ్నిలో పడవేసినప్పటికీ కూడా భయపడినటువంటి ఒక గొప్ప దృఢ చిత్తాన్ని మరి వారికి మీరు దయచేశారు. దానియేలైతే సింహముల బోనులో ఉన్నప్పటికీ కూడా అతడు ఎంతో ధైర్యంగా ఉండగలిగాడు. ఎందుకంటే సింహముల నోళ్లను దేవుడే మూయించి వేశాడు. ఎంత గొప్ప విషయం ప్రభా, ఇంత గొప్ప రీతిగా మీరు ప్రతి ఒక్క భక్తుని వాడుకుంటున్నారు. మోషే నీతో ఎల్లప్పుడూ కూడా ప్రభా ఒక స్నేహితునితో మాట్లాడినట్లుగా మాట్లాడాడు. యెహోషువ అంతే తండ్రి. ఇంతమంది ప్రభా, ఏలియా, ఎలీషా వంటి వీరందరూ కూడా సామాన్యమైనటువంటి మానవులే అయినప్పటికీ కూడా వారు నీతో సమయం గడపడం వల్ల, నీతో సన్నిహిత సంబంధం ఉండడం వల్లనే వాళ్ళు ఇంత గొప్పగా నీ సేవ చేయగలిగారు. ప్రభా తండ్రి, మరి ఈ సమయ నూతన నిబంధనలో కూడా నాయన మరి దేవుని యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిష్యులుగా పిలువబడిన ప్రతి ఒక్కరు కూడా ఎంత గొప్ప సేవ చేశారు. ఈ లోకంలో వారి ద్వారానే మాకందరికీ కూడా సువార్త ప్రకటించబడింది ప్రభా. మేమైతే యూదులం కాదు, కానీ ప్రభా మేమంతా కూడా నిన్ను తెలుసుకోగలిగాము, నిన్ను రక్షకునిగా పొందుకోగలిగాము, నిన్ను అంగీకరించగలిగాము. ఈ గొప్ప కృపను మీరే మాకిచ్చారు. మరి తండ్రి, ఆ విధంగా తండ్రి మేము అనుదినము కూడా నిన్ను ఎరిగినటువంటి మేము, నిన్ను అంగీకరించినటువంటి మేము నీతో సమయం గడుపుతూ నీ గొప్ప సన్నిధిలో ప్రభా శాంతిని సమాధానమును పొందుకొని తండ్రి మేము సంతోషంగా ఉండగలగడానికి మాకు కృప చూపించమని మీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాం. మీరెంతో గొప్ప దేవుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవుడు, మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి నడిపించమని దినదినము తండ్రి మాతో ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా పనులలో మాకు క్షేమమును, భద్రతను, మా పనులలో నీకు మహిమకరంగా మమ్మల్ని వాడుకొనమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించి వారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించి, మంచి జ్ఞానం అనుగ్రహించి ఉన్నత స్థితికి వారిని తీసుకురండి తండ్రి. మా ప్రభా తండ్రి, నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. ఎంతో మంది నాయన ఉద్యోగంలో కొరకు ఎంతగానో కష్టపడుతూ బాధపడుతూ వెతుకుతూ ఉన్నారు. వారి ఎదుట అనేక మార్గములను తెరిచి తెరిచి వారికి సహాయం చేయండి తండ్రి. అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ కృంగిపోయిన స్థితులలో ఉంటూ ప్రభా నాయన సహాయం కొరకు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మీరు సహాయం అనుగ్రహించండి తండ్రి. ఇండ్లు అమ్ముడుపోని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఇండ్లు అమ్ముడుపోయేటట్లుగా సహాయం చేయండి తండ్రి. రానున్న రావాల్సిన ఫండ్స్ రాక ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకు తండ్రి వారికి ఆ ఫండ్స్ విడుదలయ్యి మరి వారికి కావాల్సినటువంటి సహాయం దొరుకున్నట్లుగా కృప చూపించండి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. ఎవరెవరైతే సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో వారిని మీరు దర్శించండి తండ్రి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఏ ఒక్కరు కూడా మరి తండ్రి వేదనతో, భారంతో, కృంగుదలతో ఉండకుండా కాపాడండి తండ్రి. ప్రభా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకోలాగున సహాయం చేయండి తండ్రి. ఓ ప్రభా, వారిలో ఉన్నటువంటి ఆ మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సాతానుడు భయంకరంగా కుటుంబాలపై దాడులు చేస్తుండగా తండ్రి మీరు దయచేసి ఆపండి దేవా ప్రభా. మరి యవనస్తులు కూడా నాయన సాతాను ఉచ్చులలో చిక్కుకొనకుండా కాపాడమని వేడుకుంటున్నాము. వృద్ధులను, చిన్నారులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని క్షేమంగా ఉంచండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి స్వస్థత అనుగ్రహించండి తండ్రి. ఎవరెవరైతే క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో, హాస్పిటల్స్లో, ఐసీలో ఉంటున్నారో వారందరినీ లేవనెత్తండి ప్రభా. ముఖ్యంగా ప్రభా, ఎవరెవరైతే ఈ దినము సర్జరీస్ గుండా, అనేకమైన ఇతర ప్రొసీజర్స్ గుండా, కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నారు, వాళ్ళకు కావాల్సిన శక్తిని, బలమును అనుగ్రహించమని, లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబాలలో సంతోషము, ఆనందము దయచేయమని వేడుకొంచున్నాము. దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వాళ్ళకు సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మా ఎంతో ప్రభా ఎంతోమంది భయంకరమైన వేదనలకు గురి ఉంటున్నారు, నిన్ను ఎరుగని పరిస్థితులలో ఉంటున్నారు, రక్షణ లేక ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరినీ రక్షణలోనికి నడిపించండి. ముఖ్యంగా ప్రభా మరి దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉంటూ ఎంతో వేదనను అనుభవిస్తున్నటువంటి వారు బయటికి రాలేక నీ సన్ని నీ సహాయం కోరకుండా ఉంటున్నారు ప్రభా. అలాంటి వారిని దయ ఉంచి మీరు దర్శించండి ప్రభా. వారు నీ వైపునకు ఆకర్షించబడినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, ఆకర్షిస్తేనే తప్ప ఎవరు నా యొద్దకు రారని ప్రభుని యేసు చెప్పాడు కదా. మా ప్రభా, మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. సేవకులను ఆశీర్వదించి వారి ద్వారా జరుగుతున్న సేవను దీవించండి. అనేకులు నీ వైపుకు తిరుగునట్లుగా వారి యొక్క సందేశాలు ఉండునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా తండ్రి, యుద్ధ వాతావరణం అనేక చోట్ల ఉన్నది. యెరూషలేము విషయంలో తండ్రి మీ కృప చూపించండి. ఎంతో భయంకరమైన పరిస్థితిని వారు ఎదుర్కొంటుండగా నాయనా మీరు దయ చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఇరువైపులా ఎన్ని ఎంతమంది ప్రభా ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ పరిస్థితులను మీరు బాగు చేయమని కృప చూపించమని అడుగుతుంటున్నాం తండ్రి. దేవా, మరి యెరూషలేమును దీవించి వారి నగరులో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా దేశంను దీవించండి. మా దేశంపై మా దేశంలో ఉన్న పరిస్థితులను కూడా సరిచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మీ ఇన్వాల్వ్మెంట్ దయచేయండి ప్రభా. నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునే కృపను దయచేయమని వేడుకొంచున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం. సమస్యలన్నీ తీర్చండి. ఇది నేను బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నత నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.